మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడికి సంబంధం ఏంటి, ఇవన్నిటి గురించి తెలుసుకోవడానికి మనకి మనుష్య జన్మ వచ్చింది. ఆహార నిద్ర భయ మైథునం పశువులు కూడా చేస్తున్నాయి. మనం కూడా జీవితం అంతా కూడా ఆహార నిద్ర భయం భయమైథునమే చేస్తే అప్పుడు మనకి పశువులకి తేడా ఏమీ ఉండదు.
Welcome back to Srikakulam Shiva nine three five. ఈరోజు మీ అందరికీ ఓ అద్భుతమైనటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళబోతున్నాను. అదే శ్రీకాకుళం జిల్లాకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కూర్మ అనే గ్రామం. ఆ గ్రామం తాలూకా విశిష్టత లేదంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి వారికి కరెంటు ఉండదు, టెక్నాలజీకి పూర్తిగా దూరం, అంటే మొబైల్ కూడా వాడరు. ఆ గ్రామం చూడడానికి మనం వెళ్ళబోతున్నాం. కరెంటు లేకుండా, ఎటువంటి వస్తువులు బయట కొనకుండా, ఇక్కడే వారి వస్త్రాలు కూడా ఇక్కడే తయారు చేసుకుంటూ వాళ్ళ జీవన మనుగడ ఇక్కడే ఉంటూ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనే నినాదంతో, అదే జపంతో ఇక్కడ వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ప్లేస్కి వచ్చాం. అది చెప్తే అర్థం కాదు, చూసి అనుభవిస్తేనే దాని గురించి అర్థమవుతుంది. అందుకు ప్రత్యక్షంగా నేనే ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ కూర్మ అనే గ్రామం చరిత్ర అసలు ఎందుకు ఇలా ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి, దీనికి కారణం ఏమిటి అనేది ఇక్కడ ఉన్నటువంటి హరే రామ హరే కృష్ణ స్వామి గారితో మాట్లాడదాం. ఆయన చెప్పేది మొత్తం మనం అందరూ గ్రహించుకుందాం. నమస్తే సార్. ఒకసారి అసలు కూర్మ గ్రామం అంటే ఏంటి, ఇక్కడ ఆచరిస్తున్నటువంటి అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఏంటి, ఇక్కడ నాగరికత ఏంటి, అసలు what about the Kurma?
Hare Krishna. Hare Krishna. So కూర్మ గ్రామం ఒక ఆరు సంవత్సరం క్రితం ఇక్కడ మేము స్టార్ట్ చేసాం, మొదలు చేసాం. ఇది టోటల్ ఒక అరవై ఎకరాల స్థలం ఉంటుంది. ఇక్కడ మా ఆహారం మేమే పండించుకుంటాం, బట్టలు కూడా ఇక్కడే తయారు చేసుకుంటాం. ఇల్లు అన్నీ కూడా మట్టి సున్నం దాంతోనే కడుతున్నాం, సిమెంట్ ఐరన్ వాడకుండా. అంటే ఒక క్రితం ఒక రెండు వందల సంవత్సరాలు పూర్వం ఎలా జీవించే వాళ్ళు అలాంటి ఒక జీవనం మేము ఇక్కడ జీవిస్తున్నాము. కారణం ఏంటంటే మా ఒక సిద్ధాంతము సరళ జీవనం ఉన్నత చింతనం. ఇప్పుడు మీరు చూడొచ్చు, బయట సిటీస్లో, నగరాల్లో, పట్టణాల్లో జనాల ఒక లైఫ్ స్టైల్ చాలా కాంప్లికేటెడ్గా ఉంది, చాలా సఫిస్టికేటెడ్గా ఉంది. మనందరూ ఈ విధంగా ఆలోచిస్తున్నారు, మనం ఎంత అడ్వాన్స్ అవుతే, ఎంత మనం ప్రోగ్రెస్ అవుతే, ఎంత టెక్నాలజీ పెరిగితే అంత మనం హ్యాపీగా ఉండగలుగుతాం, అంతా మనం ఆనందంగా ఉండగలుగుతాం అని జనాలు ఆ విధంగా భావిస్తున్నారు. కానీ మనం చూడొచ్చు, మనం ఎంత అడ్వాన్స్ అయినా సరే, ఎంత ప్రోగ్రెస్ అయినా సరే జనాలు సాటిస్ఫైడ్ లేరు, జనాలు హ్యాపీగా లేరు, ఆనందంగా లేరు, సంతోషంగా లేరు. ఎందుకంటే జీవితంలో నిజంగా సుఖంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ఈ టెక్ టెక్నాలజీ అవసరం లేదన్నమాట.
ఎందుకంటే మనం చూడొచ్చు, ప్రాక్టికల్గా మనం చూడొచ్చు, ఇంత టెక్నాలజీ పెరిగినా, ఇంత ఇంటర్నెట్ ఫ్రీగా ఉన్నా, మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఫ్రీగా ఉంది, టీవీ ఉంది, సినిమా హాల్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కూడా జనాలు హ్యాపీగా లేరు. అంటే real advancement should solve the problems of the society అనమాట. ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలు అది తగ్గాలన్నమాట, అడ్వాన్స్మెంట్, అది నిజమైన అడ్వాన్స్మెంట్. కానీ మనం చూస్తున్నాం ఎంత అడ్వాన్స్ అవుతున్నాం అన్ని ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే ఇది నిజమైన అడ్వాన్స్మెంట్ కాదనమాట. మనకి వాస్తవికంగా జీవించడానికి మనకు కావాల్సింది మూడు విషయాలు: తినడానికి ఆహారం, వేసుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు. ఈ మూడు ఉంటే మనం చాలా హ్యాపీగా మనం జీవించవచ్చు. మిగతా అన్నిటి కోసం మనం ఎంతో కష్టపడాల్సి వస్తుంది, అవునా కదా? సో మనుష్య జీవితం మనకు వచ్చింది దేనికోసం అంటే అథతో బ్రహ్మ జిజ్ఞాస. మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడికి సంబంధం ఏంటి, ఇవన్నిటి గురించి తెలుసుకోవడానికి మనకి మనుష్య జన్మ వచ్చింది. ఆహార నిద్ర భయ మైథునం పశువులు కూడా చేస్తున్నాయి. మనం కూడా జీవితం అంతా కూడా ఆహార నిద్ర భయం భయమైథునమే చేస్తే అప్పుడు మనకి పశువులకి తేడా ఏమీ ఉండదు. ధర్మేన హీన పశుభి సమాన, అంటే ధర్మం లేకుండా భగవంతుడి గురించి తెలుసుకోకుండా మనం కూడా పశువుల సమానమే అన్నమాట. సో అందుకే మనిషి జన్మ వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడికి సంబంధం ఏంటి, ఇదే తెలుసుకోవడానికి మనకి మనుష్య జన్మ వచ్చింది. సో ఇవన్నీ తెలుసుకోవడానికి ముఖ్యంగా మనం చదవాల్సిన భా భగవద్గీత, భాగవతం లాంటి శాస్త్రాలు మనం చదవాలి. కానీ ఎప్పుడైతే మనం జనాలకి చెప్తాం ఈ విధంగా ప్రచారం చేసేటప్పుడు మీరు భగవద్గీత చదవండి, మీ మనుష్య జీవితం ఒక నీ సార్థకం చేసుకోండి అనేసి, వాళ్ళు ఏమంటారంటే మన మా దగ్గర సమయం లేదండి, మేము ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఈ శరీరాన్ని పోషించడానికి ఏదైతే మే మా ఒక లైఫ్ స్టైల్ ఉందో దాన్ని మెయింటైన్ చేయడానికి కనీసం ఒక పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పద్నాలుగు గంటలు ప్రతిరోజు మాకు కష్టపడాల్సి వస్తుందని చెప్తారు. సో వాళ్ళు చేస్తుంది అంతా, వాళ్ళ వాళ్ళు కష్టపడుతుంది అంతా కూడా ఈ శరీరం కోసం. ఈ శరీరం తాత్కాలికమైనది, కొన్ని రోజుల వరకు ఉంటుంది, తర్వాత చనిపోతుంది. సో ఈ తాత్కాలికమైన శరీరం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. కానీ ఈ శరీరం దేనివల్ల అయితే నడుస్తుందో, ఏదైతే శాశ్వతంగా ఉందో ఆత్మ, దాని గురించి వాళ్ళు ఏం చేయట్లేదు అనమాట. ఈ ఆత్మ ఈ శరీరం లోపల ఉన్న వల్లనే ఈ శరీరం నడుస్తుంది, ఈ శరీరం జీవితంగా ఉంది. ఒకసారి ఈ శ ఈ ఆత్మ ఎప్పుడైతే ఈ శరీరాన్ని వదిలేస్తుందో అప్పుడు ఈ శరీరం చనిపోతుంది. సో అంటే భగవద్గీత చాలా స్పష్టంగా చెప్తుంది, మనం ఈ శరీరం కాదు ఆత్మ అనేసి. సో మనం నిజంగా మనం చేయాల్సింది ఆత్మ కోసం, శరీరం కోసం కాదు.
శరీరం కోసం ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే చేయాలి. సో శరీరం కోసం ఏం అవసరం ఉంది మనకి? ఆహారం అవసరం ఉంది, వేసుకోవడానికి బట్టలు అవసరం ఉంది, ఇంకా ఉండడానికి ఇల్లు కావాలి. ఈ మూడు ఉంటే మనం ఈ శరీరాన్ని హ్యాపీగా పోషించగలుగుతాం. సో ఈ కూర్మగ్రామంలో మీరు చూడొచ్చు, ఈ విధంగా మేము జీవిస్తున్నాం. మా ఆహారం మేము పండించుకుంటున్నాం, బట్టలు మేము తయారు చేసుకుంటున్నాం, ఇల్లు కూడా మట్టి సున్నంతో కట్టుకొని చాలా సరళంగా జీవిస్తున్నాం. సో ఈ శారీరక పోషణ కోసం ఇది అయిపోతుంది. దీనికోసం మహా అయితే రోజు ఒక ఆరు ఏడు గంటలు కష్టపడితే సరిపోతుంది. మిగతా అంత సమయము ఆత్మ కోసం, అది ఉన్నత చింతనం అండి. ఇది అయింది సరళ జీవనం, ఉన్నత చింతనం. ఉన్నత చింతనం అంటే నేను చెప్పాను కదా, మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడి సంబంధం ఏంటి, దీని గురించి తెలుసుకోవడం, ఇది ఉన్నత చింతనం అన్నమాట. సో ఇవన్నిటి గురించి ఎలా తెలుసుకోగలుగుతాము? భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం లాంటి శాస్త్రాలు చదవడం ద్వారా మనకి మనం ఇక్కడ తెలుసుకోగలుగుతాం. సో ఇక్కడ కూర్మ గ్రామంలో ప్రతిరోజు మందిరంలో పొద్దున నాలుగున్నరకి మంగళారతి అవుతుంది, రాధాకృష్ణకి మంగళారతి అవుతుంది. సో ఇక్కడ కూర్మ గ్రామంలో టోటల్గా ఒక డెబ్బై మంది ఉంటున్నారు, పద్నాలుగు కుటుంబాలతో సహా. సో వాళ్ళందరూ కూడా పొద్దున మూడున్నరకి లేచి స్నానాలు చేసి పొద్దున్న నాలుగున్నరకి మంగళారతికి వస్తారు. తర్వాత అందరు కూడా హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. తర్వాత శ్రీల ప్రభుపాద్ వారుకి గురు పూజ ఉంటుంది. తర్వాత స్వాధ్యాయం ఉంటుంది. అందరూ భగవద్గీత, రామాయణం, భాగవతం లాంటి శాస్త్రాలు స్వాధ్యాయం చదువుతారు. తర్వాత పొద్దున్న అల్పాహారం ఉంటుంది ఎనిమిదింటికి. తర్వాత అందరు కూడా వాళ్ళ వాళ్ళ సేవకి వెళ్ళిపోతారు. కొందరు వ్యవసాయం చేస్తారు, కొందరు బట్టలు తయారు చేస్తారు. ఆ విధంగా వేరే వేరే సేవలు ఇక్కడ చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటలకి భోజనం చేసేసి మధ్యాహ్నం రెండింటికి భాగవతం ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత మూడింటికి మళ్ళీ సేవలు కంటిన్యూ అవుతాయి ఐదు ఐదున్నర వరకు. మళ్ళీ ఐదున్నరకి కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆరున్నరకి సాయంత్రం ఆరతి ఉంటుంది, భగవంతుడు ఆరతి ఉంటుంది. మళ్ళీ ఏడింటికి భగవద్గీత ప్రవచనం ఉంటుంది. మళ్ళీ ఎనిమిదింటికి అందరు కూడా నిద్రపోతారు. మ్యాక్సిమం ఎయిట్ థర్టీ నైన్ వరకు అందరు కూడా నిద్రపోతారు. సో ప్రతిరోజు ఇక్కడ భగవంతుడు ఒక నామము పదహారు మాలలు చేస్తారు. అంటే ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది పూసల మాల ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలాంటి మాల ఉంటుంది. సో ఇలాంటి మాల మీద నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ప్రతి ఒక్క పూస మీద ఈ హరే కృష్ణ మహామంత్రం పూర్తిగా చెప్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలా నూట ఎనిమిది పూసలు చేస్తే అది ఒక మాల అవుతుంది. అలా ప్రతిరోజు పదహారు మాలలు చేస్తారు. అంటే పదహారు ఇంటూ నూట ఎనిమిది అనమాట. So one thousand seven twenty eight times అవుతుంది ఈ హరే కృష్ణ మహామంత్రం.
ఆ విధంగా ప్రతిరోజు భగవంతుడి నామస్మరణం చేస్తారు, ప్రతిరోజు భగవద్గీత, రామాయణం, భాగవతం చదువుతారు, ప్రతిరోజు భాగవతం, భగవద్గీత ప్రవచనం వింటారు, ప్రతిరోజు భగవంతుడు ఒక ఆరతిని దర్శనం చేసుకుంటారు, ప్రతిరోజు భజన చేస్తారు, కీర్తన చేస్తారు. సో ఈ విధంగా భగవత్ చైతన్యంలో, కృష్ణ చైతన్యంలో జీవితాన్ని వాళ్ళు గడిపిస్తున్నారు అనమాట ఇక్కడ కూర్మగ్రామ వాసులు. సో ఈ విధంగా మనుష్య జన్మ సార్థకం అవుతుందన్నమాట. ఎందుకంటే మనుష్య జీవితం ఒక ఉద్దేశమే ఇదే అనమాట, భగవంతుడి గురించి తెలుసుకోవడం, భగవంతుడి సేవ చేయడం, ఇంకా అంతకాలంలో భగవంతుడు స్మరణం చేసి భగవంతుడు ఒక ధామంకి వెళ్ళిపోవడం. భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నారు, అంతకాలేచ మామేవ స్మరణ్ ముక్తా కలేవరం. అంటే ఎవరైతే అంతకాలంలో మరణ సమయంలో ఎవరైతే నన్ను స్మరణం చేస్తారో వాళ్ళకి మళ్ళీ పుట్టడం చావడం అనేది ఉండదు. ఈ భౌతిక ప్రపంచంలో మళ్ళీ వాళ్ళు జన్మ తీసుకునేది ఉండదు. వాళ్ళు నా ఒక దివ్యమైన ధామం, శాశ్వతమైన ధామం వైకుంఠానికి వచ్చేస్తారని కృష్ణుడు చెప్తున్నారు అన్నమాట భగవద్గీతలో. సో దానికోసమే కూర్మ గ్రామంలో ఈ భక్ అందరు భక్తులు ఈ విధంగా జీవిస్తున్నారు. ఇక్కడ మేము కరెంట్ వాడము, స్మార్ట్ ఫోన్స్ వాడము, ఇంటర్నెట్ వాడము. ఎందుకంటే దీనివల్ల మన ఒక చాలా సమయం వృధా అవుతుంది అనమాట, చాలా సమయం వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది అనమాట. మన ఒక హ్యూమన్ లైఫ్, మన ఒక మనిషి జీవితం కూడా ఆ విధంగా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకే ఏదైతే అవసరం ఉందో అదే వాడుకుంటూ ఆ విధంగా జీవి జీవిస్తూ భగవంతుడిని స్మరణం చేసుకుంటూ ఇక్కడ మనుష్య జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నారు.
Right sir,
మన ఒక పూర్వ పూర్వీకులు అందరూ కూడా ఈ విధంగానే జీవించేవాళ్ళు. అందుకే వాళ్ళ ఒక జీవితం అంతా కూడా చాలా సుఖంగా ఉండేది, వాళ్ళ ఆరోగ్యం బాగుండేది, వాళ్ళ ఒక you know వాళ్ళ ఒక జీవితంలో సంతోషం అనేది ఉండేదన్నమాట. హరే కృష్ణ.
రైట్ సార్. ఇప్పుడు మీరు పంటలు పండిస్తున్నారు, మేము చూసాం ఇప్పుడు చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా పండుతున్నాయి. వాటికి మీరు సేంద్రియ ఎరువులు వాడుతున్నారా, రసాయనిక ఎరువులు వాడుతున్నారా?
కంప్లీట్గా న్యాచురల్గా సేంద్రియ వాడుతున్నాం అండి, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం ఇక్కడ. ఎలాంటి కెమికల్స్ వాడకుండా కంప్లీట్గా ఆవు పేడ, ఆవు మూత్రం, గత్తం ఇలా వాడుతున్నామండి.
రైట్ సార్, ఇప్పుడు మేము చూసాం భోజనాలు, ఇప్పుడు ఇక్కడికి చాలా మంది వచ్చారు. అందరికీ మీరు ఈ ఎలా పెడుతున్నారు? How is the possible?
భగవంతుడు అందరికీ పోషిస్తున్నారు. ఈవెన్ ఏనుగుల్ని, ఒక చీమని కూడా భగవంతుడే పోషిస్తున్నాడు. సో ఆ భగవంతుడే పోషిస్తున్నాడు. ఇక్కడ అందరికి వచ్చిన వాళ్ళకే ఆయనే పెడుతున్నాడు. మేము జస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట.
Sir చాలా బాగా చూశాను, అద్భుతంగా మంచి కూర, మజ్జిగ, తర్వాత అన్నము, సాంబారు అన్నీ. ఇప్పుడు ప్రతిదీ కూడా మీరు ఓన్గా పండించుకుంటున్నారు ఇక్కడ.
అంటే పప్పులు, కూరగాయలు కొంతవరకు మేము పండించుకుంటున్నాం, బియ్యం కూడా మేము పండించుకుంటున్నాం. మేము ఇక్కడ తినేది బ్రౌన్ రైస్, అంటే అన్పాలిష్డ్ రైస్, దంపుడు బియ్యం ఏదైతే అంటారు. కానీ వచ్చిన వాళ్ళందరికీ అది అలవాటు ఉండదు కాబట్టి వాళ్ళకి పాలిష్డ్ రైస్ పెడుతున్నాం, ప్లస్ మా దంపుడు బియ్యం కూడా కొంతవరకు పెడుతున్నాం అనమాట. సో పూర్తిగా మేము పండించింది వాళ్ళు పెట్టట్లేదు, కానీ కొంతవరకు పెడుతున్నాం అనమాట.
అంటే చాలామందికి ఉన్నటువంటి డౌట్ నాకు కూడా ఉంది. ఇప్పుడు మీరు స్మార్ట్ ఫోన్స్ వాడట్లేదు, బట్ your communications relationship ఎలా?
సో ఒక సింగిల్ ల్యాండ్లైన్ ఫోన్ ఉంది మా దగ్గర. సో దాని ద్వారానే కమ్యూనికేషన్ జరుగుతుంది. అండ్ ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఒక ఊరు ఉంది, అక్కడ మా ఆఫీస్ ఉంది. సో అక్కడ మాకు ఇంటర్నెట్ ఉంది. సో ఏదైతే కమ్యూనికేషన్ పర్పస్ కోసం ఉందో అది వాడతాం అన్నమాట.
మనం శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి వచ్చాం. ఒకసారి శ్రీకృష్ణుని దర్శ దర్శించుకుందాం. ఇలా చూస్తున్నారు కదా, హరే రామ హరే కృష్ణ సనాతన ధర్మ ప్రచారం కొరకు మీ సహాయ సహకారములు అందించండి అని ఒక బోర్డు రాసి ఉంది. మనం ఇలా మీరు ద్వారాన్ని మనం దాటాం, మీరు చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి రావడం జరిగింది. మీరు చూశారు, సైడు అన్నీ కూడా దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ పవర్ అయితే ఉండదు. ఇంత మంచి ఆలయంలో కూడా కరెంట్ అయితే ఉండదు. మీరు చూడొచ్చు, మనం దగ్గరికి వచ్చేసాం, శ్రీకృష్ణ భగవానుడు దగ్గరికి వచ్చేసాం. ఇంత అద్భుతమైనటువంటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇక్కడ ఉన్నటువంటి స్వామి గారి గురించి మాకు, మా యూట్యూబర్స్కి, మా ప్రేక్షకులకి కొద్దిగా చెప్పగలరు?
ఇది ఈయన పేరు అంతర్జాతీయ, ఈయన సంస్థ పేరు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థ, International Society for Krishna Consciousness. ఈయన పేరు ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు, అంటే ప్రభుపాదుల వారు అంటాం మేము. ఈయన మా ఇస్కాన్ యొక్క, ఇస్కాన్ విన్నారండి మీరు, ఇస్కాన్ యొక్క ఫౌండర్ అనమాట. ఈయన ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం నూట ఎనిమిది మందిరాలు, తర్వాత వెయ్యి పైగా సెంటర్లు, ఇలాంటి ఆశ్రమాలు కూడా ఒక యాభై అరవై ఆశ్రమాలు ఉన్నాయి ప్రపంచం అంతా కూడా. ఈయన గురించి చెప్పాలంటే మనం ఈయన ఒక మన ఈయనతో చెప్పలేము, అనంతమైన కీర్తి అనమాట. ఈయన ఇచ్చిన భగవద్ జ్ఞానం కానీ ఆయన గురి యొక్క నమ్మకం వల్ల ఆయన మొత్తం ప్రచారం చేయగలిగారు అనమాట. కాబట్టి ఈయన సామాన్య వ్యక్తి కాదనమాట, ప్రభుపాదుల వారు అంటారు. ఈయన ఇస్కాన్ యొక్క ఫౌండర్ అనమాట. హరే కృష్ణ.
చూశారు కదా, ప్రభుపాదుల వారు ఒక రేణువంత కాదు, పెద్ద కొండంత. ఈ యొక్క ఆశ్రమాలు లాంటివన్నీ అయితేనేమి, ఇస్కాన్ టెంపుల్స్ అయితేనేమి ఎన్నో నిర్మించడానికి మొదటి పునాది వేసినటువంటి ప్రభుపాదుల వారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ అన్నీ కూడా పెంకుటిల్లు లేదా పురిల్లు. ఏ ఒక్క ఇంటికి కూడా కరెంట్ లేదు. మీరు బాగా చూడండి, ఇవన్నీ కూడా పెంకుటిల్లు. మంచి లొకేషన్లో ఉన్నటువంటి ఈ వాతావరణం. సాయంత్రం సమయం అయ్యేసరికి ముగ్గులు వేసి ఉన్నారు. ఈ ముగ్గుతో పాటుగా అలాగే ఎంత అందంగా అసలు అతి పురాతన, నిజంగా శ్రీకృష్ణుడు అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అసలు. చూసారా ఎలా ఉందో అసలు వాతావరణం, చాలా అద్భుతమైనటువంటి వాతావరణం. అమ్మ హరే కృష్ణ. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటారా?
ఈ కట్టెలు పిడకల మీద వంట చేసుకుంటామండి.
కట్టెలు పెట్టి గ్యాస్ మాత్రం వినియోగించేది లేదు.
గ్యాస్ అదేమీ లేదండి.
ఓకే అండి.
రండి.
ఓ, ఇక్కడ గిన్నెలు వాష్ చేసుకుంటారు ఇక్కడ ఈ ఏరియాలోనే.
మీ ఛానల్ పేరేంటండి?
Srikakulam Shiva nine three five.
Shiva nine three five చూడండి,
ఇదంతా మట్టితోని మా పేడతోని మాత్రమే అలికి ఉండేది.
పేడతోని. అవునండి.
ఓకే అండి.
సరే,
ఇది ద్వీపం ఇక్కడ పెట్టారు అంటే రాత్రి
అన్నీ దీపాలేనండి. ఏ ఎక్కడికక్కడ దీపాలు వెలిగించుకుంటాం. ఇది ఆముదం దీపం.
ఆముదం ఇక్కడ దగ్గర చూడొచ్చు మీరు. ఆముదం వేసి దీపం ముట్టిస్తారు. ఈ ఇల్లుకి ఏంటి పవర్ అయితే మాత్రం ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో పవర్ అనేది యూజ్ చేయరు, ఇక్కడ దీపంలోనే ఉండాలి. వాష్రూమ్స్ ప్రాబ్లం ఏంటి, టాయిలెట్స్ పరిస్థితి ఏంటంటే ఈ టాయిలెట్స్ అనేది అప్పట్లో ఎలా యూజ్ చేసేవారు, ఎలాంటి టాయిలెట్స్ ఉండేవి అనేది మీరు చూడొచ్చు ఒకసారి.
బాత్రూమ్కి వెళ్ళక ముందు ముందు పౌడర్ వేస్తాం, అందులో
ఆహా, బాత్రూమ్కి వెళ్ళక ముందు పౌడర్ వేస్తారు, పొయ్యి బుగ్గి అంటారు కదండి, పొయ్యి బుగ్గి వేస్తారు,
పొయ్యి బుక్ చేస్తాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బూడిదే మళ్ళీ వేసేసి అది మూత పెట్టేస్తాం.
మూత పెట్టేస్తారు.
వాష్ చేసుకోవడం పక్కన.
ఓకే ఓకే, ఆహా, బ్యాటరీ వెళ్ళకూడదు.
ఇందులోకి వాటర్ వెళ్ళనివ్వకూడదు. ఇది మరి ఆ పంటలకి వెళ్తుంది కదా, కంపోస్ట్ తయారవుతుంది.
ఆహా, పంటలకు వెళ్తుంది. అవునండి, కంపోస్ట్ తయారవుతుంది
అందుకోసం ఇందులో వాటర్ వెళ్ళకూడదు, ఓన్లీ బాత్రూమే.
అంతే. ఓకే అండి,
వెంటనే వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత ఆ పొయ్యి బుడిద.
పొయ్యి బుగ్గి వేసేయడమే. ఇది ఆముదం వేసినటువంటి దీపం అన్నమాట. ఇది నైట్ సాయంత్రం సూర్యాస్తం అయిన తర్వాత ఇది ముట్టిస్తారు అనమాట.
అవునండి.
ఇది అంతా మనం చీకటిలోనే ప్రపంచం ఉంటుంది, మన ప్రపంచం కాదు, ఈ కూర్మ అనే గ్రామ ప్రపంచం. పంటలు పండించే దగ్గర వ్యవసాయ పనులు చేసేటప్పుడు వాళ్ళు ఇలాగా తాటాకులతో నేసినటువంటి ఈ టోపీలు ధరిస్తారనమాట. ఎందుకంటే ఎండ నుంచి రక్షణ, వాన నుంచి రక్షణ కూడా ఉంటుంది. స్నానానికి కుంకుడుకాయలు, నిమ్మకాయ వాడతారు.
బట్టలు ఉతకడానికి కూడా
తర్వాత శనగపిండి, శనగపిండి అంతేగాని సోప్స్ ఏం వాడరు అనమాట.
శనగపిండి. బట్టలు ఉతుకు ఇంకా సోప్స్ ఏం బట్టలు ఉతుకుతా కూడా కుంకుడుకాయ.
ఆ బట్టలు కూడా కుంకుడుకాయలతోనే ఉతుకుతారు. అదే స్నానం చేసేటప్పుడు శనగపిండి యూజ్ చేస్తారు, కానీ ఎటువంటి సబ్బులు కానీ షాంపూలు కానీ యూజ్ చేయరు. ఈరోజు కూర్మ గ్రామంలో మనం భోజనం చేస్తున్నాం. హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే రామ. కూర్మ గ్రామంలో సేంద్రియ ఎరువులతో పండిస్తున్నటువంటి ఈ వరి పంట చూస్తున్నటువంటి ఈ పొలమంతా సేంద్రియ ఎరువులతో పండించడం జరిగింది. గోవులు సంరక్షణ కూడా ఇక్కడే ఉంది. ఇలా చూడండి, కూర్మ గ్రామంలో ఉన్న వర్ణాశ్రమ పాఠశాల. ఇప్పుడు మీరు ఈ పాఠశాలలో చూడండి, వీళ్ళు ఇక్కడ నేర్పుతారు ఎలా వస్త్రాలు నే నేయాలి అనేది. ఇది ఒక మగ్గం. ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకు దీని ద్వారా ఎలా మన వస్త్రాలు మనం ఎలా నేసుకోవాలి అనేది ఇందులో నేర్పిస్తారన్నమాట. ఎక్కడ కూడా సిమెంట్ వాడలేదు, కేవలం మట్టి మాత్రమే వాడి, మట్టి మీరు చూడొచ్చు, మట్టితోని మాత్రమే ఈ అన్ని కట్టడాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా సిమెంట్ అనేది వాడట్లేదు. ఇది కూడా మీరు చూడొచ్చు స్తంభాలు.
అలాగే మీరు ఉపరితలం మీద చూడొచ్చు, కేవలం పెంకు, ఎటువంటి స్లాబ్ కూడా లేదు, పెంకుతోనే. అది తాటికర్ర అనుకుంటాను, ఇది తాటికర్రతోని ఈ యొక్క దూలాలు చూసారా. ఇది పాఠశాలలో విద్యార్థులు విశ్రాంతి తీసుకునే ఒక గది. మీరు కిందన కూడా చూడొచ్చు, ఎటువంటి టైల్స్ కానీ గచ్చు కానీ ఉండదు, కేవలం పేడతో అలుకుతారు. ఇది వాళ్ళు చేపలు చేపల మీద పడుకుంటారు. ఇంట్లో కరెంటు కూడా లేదు, మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా వైరింగ్ కానీ బల్బులు కానీ ఏమీ లేదు, కేవలం లాంతర్లతోనే. మీకు ఒక లాంతర్ కూడా మీకు చూపిస్తాను, అలా చూడండి. ఇది లాంతరు. ఈ లాంతర్లో ప్రమిద ఉంటుంది, ప్రమిదలో నూనె వేసి ఒత్తి వేసి అదే వెలుతుర్లో చదువుకుంటుంటారు. నిజంగా ఇది అతి పూర్వకాలం నుండి పూర్వీకులు ఎలా అయితే వాళ్ళ జీవన గమనం సాగించారో అలాంటిదే ఈ జీవన గమనం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి స్వాములైతేనేమి కానీ కృష్ణ భక్తులు అందరూ కూడా ఇలానే వాళ్ళ జీవనం సాగిస్తున్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.